అవి మూడు అక్షరాలు కాదు ఒక ప్రభంజనం ఆ మూడు అక్షరాలు ఏంటి ఆ మూడు అక్షరాలు ఏంటి ఎన్టీఆర్ విశ్వవిఖ్యాత నడ సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు నలభై మూడు ఏళ్ళ క్రితం తెలుగుదేశం పార్టీకి పునాది అన్న ఎన్టీఆర్ ఆ ముహూర్తం బలం ఏంటో నాకు తెలియదు ఆ పునాదులు కూడా ఈరోజు గట్టిగా ఉన్నాయి పార్టీ పెట్టిన తొమ్మిది నెలల అధికారంలోకి వచ్చి తెలుగు వారి సత్తా ఏంటో ఢిల్లీకి తెలియజేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ రాసింది ఈ పసుపు సైన్యం ప్రత్యర్థులు మీద పడిన మీసాలు మిలేసి తొడగొట్టిన అంజిరెడ్డి తాతనే మన ధైర్యం మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడు పేరు చెప్పమంటే జై తెలుగుదేశం జై చంద్రబాబు అని చెప్పి ప్రాణాలు వదిన వదిలిన చంద్రయ్య గారు మన పౌరుషం కత్తలు దాడి చేసిన రక్తం కారుతున్న ఎన్నికలయ్యే వరకు పోలింగ్ బూత్ లో కూర్చుని చివరి ఓట్ పడే వరకు అండగా నిలబడిన మంజుల గారే మన దమ్ము పార్టీకి ఆ పసుపు జెండాకి కష్టపడిన కార్యకర్తలకి ఈ పసుపు సైన్యానికి హ్యాట్స్ ఆఫ్ సమాజమే దేవాలయం ప్రజలే దేవుడు అనే అన్న ఎన్టీఆర్ అన్నారు ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు మన అదే స్ఫూర్తితో కలిసిగట్టుగా పనిచేస్తున్నాం దేశానికే సంక్షేమం పరిచయం చేసింది అన్న ఎన్టీఆర్ దేశానికి అభివృద్ధి ఏంటో చేసి చూపించింది మన చంద్రన్న తెలుగువారి ఆత్మగౌరవం ఢిల్లీకి తెలిసేలాగా చేసింది అన్న ఎన్టీఆర్ అయితే తెలుగువారి ప్రపంచానికి పట్టణంలో పెట్టింది నిలబెట్టింది మన నాయకుడు చంద్రన్న రెండు రూపాయలకే కిలో బియ్యం నిరుపేదలకి పక్కా ఇల్లు ఇంకో పక్కన మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు ఇంకో పక్కన పెన్షన్ లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు దేశానికే పరిచయం చేసింది టీడీపీ చదువుకున్న యువకులని పెద్ద ఎత్తున రాజకీయాల్లో ప్రోత్సహించింది టిడిపి పటేల్ పట్వారి వ్యవస్థని రద్దు చేసింది టిడిపి అందెందుకు బీసీలకి ఆర్థికంగా రాజకీయ ఢిల్లీ పాలిటిక్స్ తెలుసు ఢిల్లీ పాలిటిక్స్ కూడా తెలుసు జాతీయ రాజకీయాల్లో సైకిల్ ముద్రనే వేరు కేంద్ర ప్రభుత్వాల్ని శాసించే అవకాశం వచ్చినా ఎప్పుడు రాష్ట్ర ప్రయోజనాలు మేరకు మనం పనిచేశాం ఏనాడు స్వార్థం కో స్వార్థంతో పదవులు మనం అడగలేదు రాష్ట్ర ప్రయోజనాలే ముందు పెట్టి నడిపించిన పార్టీ తెలుగుదేశం అంబేద్కర్ గారికి భారత రత్న ఇవ్వటంలో కీలక పాత్ర వహించింది తెలుగుదేశం పార్టీ అంతెందుకు ఆనాడు అబ్దుల్ కలాం రాష్ట్రపతి చేయాలని ప్రతిపాదించిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా బాలయోగి గారిని పార్లమెంట్కే తొలి దళిత స్పీకర్ చేసిన ఘనత కూడా మన పార్టీ తెలుగుదేశం పార్టీది హైవేల నిర్మాణం విద్యుత్ టెలికామ్ ఐటీ డిజిటల్ పేమెంట్లో అనేక సంస్కరణలు కూడా తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ జెండా పీకేస్తారని ఎంతోమంది అన్నారు అలాంటి వాళ్ళు ఈరోజు అడ్రస్ లేకుండా పోయారు అది మనందరం చూస్తున్నాం రెండు వేల పంతొమ్మిది వరకు మనం చూసిన రాజకీయాలు ఒక రకం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసిన రాజకీయాలు వేరు అరాచక పా మనం అందరం ఎదుర్కొన్నాం మన దైవాలయంగా భావించే తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడి చేస్తే మీ మిలేసి రండి మేము ఇక్కడే నిలబడతామని చెప్పిన ఘన ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అంతేకాదు మన అధినేత ఇంటికి తాడు తాడుగడితే తాలు తెంచి పోరాడింది మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్లేమోరల్ మైనకే భయపడిన పార్టీ మనది ఈ కామెడీ పీసులకు మనం భయపడతామా నలుగురు ఎమ్మెల్యే లాక్కుంటే ప్రతిపక్ష హోదా ఉండదని చెప్పిన వ్యక్తికి ఈ రోజు ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది చివరికి ప్యాలెస్సులు కూడా మనం బద్దలు కొట్టాం ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో మన స్ట్రైక్ రేట్ కూటమితో కలిసి తొంభై నాలుగు శాతం సాధించాం ఎనిమిది శాతం ఓట్ షేర్ సాధించాం అందరం కలిసి ఎనిమిది ఉమ్మడి జిల్లాలో వై కాపాకి సున్నా తీసుకొచ్చిన ఘనత కూడా మన కూటమిది అంతేకాదు మొన్న జరిగిన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో గౌరవ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కూడా ఇక్కడే ఉన్నారు ఆనాడే చెప్పా ఈవీఎం అయినా బ్యాలెట్ అయినా గెలుపు మనదే ప్రజలు ప్రజాప్రభుత్వం రావాలని కోరుకున్నారు ప్రజాప్రభుత్వం ప్రజల కోసం ఈరోజు పనిచేస్తూ పోతుంది పేదరికం లేని సమాజమే మన లక్ష్యం చాలి చాలిని రెండు వందల రూపాయలు పెన్షన్ని ఐదు సంవత్సరాల్లో వేల రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ ఈ రోజు అదే పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు కూడా చేసిన ఘనత మన పార్టీకి దక్కుతుంది దీపం పథకం కింద ఒక కోటి కుటుంబాలకి మనం ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చాం అంతేకాదు వచ్చే పది రోజుల్లో మెగా డిఎస్సి కూడా నోటిఫికేషన్ మనం ఇస్తున్నాం అధికారంలోకి వచ్చిన మొదటి పది నెలలో నూట ఏడు హామీలు పూర్తి స్థాయిలో ఈరోజు మనం అమలు చేసుకున్నాం ఇంకా మేల్ నెలలోనే తల్లికి వందనం అన్నదాత సుఖీబావా కూడా మన ప్రభుత్వం అమలు చేయబోతుంది తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలే మా అధినేతలు ఈ మాట నేను ఊరికే అంటం లేదు దేశంలో ఏ పార్టీకి తక్కని కార్యకర్తలు ఒక తెలుగుదేశం పార్టీకే సొంతం మీరు మంచి చేస్తే మెచ్చుకుంటారు తప్పు చేస్తే నా తోలు కూడా తీస్తారు ఒక కోటి సభ్యత్వాలు అనేది అది కూడా ఒక ప్రాంతీయ పార్టీకి అసాధ్యమైన రికార్డ్ ఆ కోటి సభ్యత్వాలు సాధించింది మన పార్టీ తెలుగుదేశం పార్టీ అది కూడా కేవలం ఎనభై మూడు రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అదేవిధంగా అండమాన్ నికోబార్లో మన సభ్యత్వాలు చేసుకుంటాం జరిగింది కార్యకర్తల కోసం ప్రమాద బీమా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు మేరకు రెండు లక్షల రూపాయల నుంచి ఐదు రూ ఐదు లక్షల రూపాయలకి పెంచాం కార్యకర్తల కోసం సంక్షేమ విభాగం ఏర్పడిన దగ్గర నుంచి గడిచిన పది సంవత్సరాలు సుమారుగా నూట నలభై కోట్ల రూపాయలు సంక్షేమం కోసం మన కార్యకర్తల కోసం మనం ఖర్చు పెట్టాం నేను పాదయాత్రలో చూసా ఆ కుటుంబాల్ని నేను కలిసా రెండు వేల నాలుగులో ఫ్యాక్షన్ దాడిలో ఆనాడు కాంగ్రెస్ పాలకులు కార్యకర్తల్ని చంపేస్తే వాళ్ళ పిల్లల్ని సొంత పిల్లలుగా దత్తకు తీసుకుని చదివించిన గొప్ప నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు ఆనాడు మీ అందరు తెలుసు గండిపేటలో ఏకంగా స్కూల్ స్థాపించాం ఉచితంగా పిల్లల్ని చదివించాం ఏదో చదువు చెప్పి వదిలేస్తాం కాదు ఇంటర్ కానీ ఇంజనీరింగ్ కానీ చివరికి వాళ్ళ ఉద్యోగాలు వచ్చే వరకు కూడా వాళ్ళకి అండగా నిలబడింది మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు భారతదేశ చరిత్రలో ఏ పార్టీలు అది జరగలేదు ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే మనందరి అద్ ఇంత గొప్ప నాయకుడు మనకి అధ్యక్షుడుగా ఉంటాం నేను అనేక సందర్భాల్లో చెప్పా చిన్నప్పుడు నేను అనుకునేవాడిని నాతో సమయం గడు నాతో ఆయనకి సమయం లేదు కానీ గండిపేట స్కూల్కి వెళ్ళేదానిక సమయం అప్పుడు ఆయన ఒక మాట అడిగా ఎందుకు మీరు అంత సమయం గండిపేట స్కూల్కి ఇస్తున్నారని అప్పుడైన ఒకటేన్నారు అరే ఫ్యాక్షన్ దాడిలో చంపేస్తే తిరిగే కుటుంబం మొత్తం మళ్ళీ ఫ్యాక్షన్ చేయాలంటారు ఆ ఫ్యాక్షనిజం కి హ్యూమనిజం ఇవ్వాలనేది నా లక్ష్యం దానికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పారు పాదయాత్రల కుటుంబాన్ని కలిసా ఆ పిల్లలు ఈరోజు పెద్దవాళ్ళు అయ్యారు ఒక డెలైట్ ఒక టీసీఎస్ లాంటి సంస్థల్లో ఈరోజు పనిచేస్తాం జరుగుతుంది నేను బయట ఎంత పోరు పోరాడుతున్నానో పార్టీలో కూడా నేను అంతే పోరాడుతున్నా నా లక్ష్యం ఒకటే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన కార్యకర్తల నాయకులకి గుర్తు ఉండాలి గ్రామ స్థాయి నాయకులు రాష్ట్ర స్థాయికి ఎదగాలి పాలిట్ బ్యూరో రూమ్ లో అడుగు పెట్టాలనేదే నా లక్ష్యం పార్టీ ముందు ఒక ప్రతిపాదన ఉంచాను మూడు టర్మ్లు ఒక పదవి చేసిన తర్వాత పై పదవికిన వెళ్ళాలి లేదంటే ఒక్క టర్మ్ బ్రేక్ తీసుకోవాలి జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను ఈరోజు నాలుగో టర్మ్లో ఉన్నాను గౌరవ అధ్యక్షు నేను కోరేది ఆ సంస్కరణ నాదే నాతో మొదలు పెట్టాలని ఈ సభా ముఖంగా నేను కోరుతున్నాను ఇది జరిగితేనే పార్టీలో కదలిక వస్తుంది యువతకి రెక్కలొచ్చి వచ్చి రాజకీయాలు మెరుగైన అవకాశాలు వస్తాయి నా స్టైల్ ఒకటే సీనియర్ని జూనియర్ని సమానం గౌరవిస్తా పనిచేసే వాళ్ళకే నేను ప్రమోషన్ ఇస్తా పసుపు జెండా ఇంకో నలభై ఏళ్ళు రపరప రావాలి దానికి ఎప్పుడు నిరంతరం పార్టీలో యువరక్తం పారాలి దానికి అందరి సహకారం ఉండాలి పెద్దలందరూ కూడా ఈరోజు పాలిట్ బ్యూరో సభ్యులందరూ కూడా యువకుల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు రండి కదలి రండి ఒక ప్రపంచంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్దామని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా పిలిపిస్తూ నేను ఎక్కడికి వెళ్ళినా బుక్ గురించి నేను అనుకుంటున్నా బుక్ గురించి మాట్లాడాల్సిన అవసరం లే ఎందుకంటే రెడ్ బుక్ చెప్పగానే కొంతమంది గుండు పోటు వస్తుంది రెడ్ బుక్ చెప్పగానే కొంతమంది బాత్రూంలో కాలు జారి చెయ్యరో కొట్టుకున్నారు అర్థమైందా రాజా అర్థమైందా రాజా అధికారంలో ఉన్నామని గర్వం వద్దు ఈగోలు వద్దు అందరం కలిసికట్టుగా ప్రజల కోసం కార్యకర్తల కోసం అహర్నిశలు కష్టపడాలని మీ అందరు తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన జాతీయ అధ్యక్షుల వారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం జోహర్ అన్నం 90r జోహర్ అన్నం 90r చంద్రబాబు నాయకత్వం చంద్రబాబు నాయకత్వం జై హింద్ జై హింద్ జై హింద్ అందరికి నమస్కారం జాతియా ప్రధాన కార్యదర్శి గారికి ధన్యవాదాలు తెలియజేస్తో